సింపుల్గా ఒక చిన్న ఇష్యూ చాలామంది పేషెంట్స్ అడుగుతున్నారండి. Lot of confusions between implants and bridges.
తలకాయ బద్దలైపోతుంది భయ్యా.
Asking doctor, which is the best, implants or bridges? Implant అంటే very very small prosthetic part. మనం అది ఒక చిన్న nickel titanium alloy. It is fixed into the part where you have got a missing tooth. పన్ను లేని చోట పెట్టేదే implant. Comfort zone. It's only 5 minutes treatment.
చాలు చాలు చాలు, ఈ మాత్రం చాలు, పదండి.
Second point, the most important point, not taking the support from adjacent two teeth. పక్క పళ్ళుకు సపోర్ట్ తీసుకోకుండా తీసుకునేదే ఇంప్లాంట్. పాతకాలపు టెక్నాలజీ అండి. ముసలి వాళ్ళు పాత రోజుల్లో ఉన్న టెక్నాలజీలో పక్క పళ్ళు సపోర్ట్ తీసుకొని బ్రిడ్జ్ చేసేవాళ్ళు. ఇప్పుడు టెక్నాలజీ is implant. Patient డైరెక్ట్గా హాస్పిటల్కి వస్తాడు, ఇంప్లాంట్ వేయించుకుంటాడు, ఆఫ్టర్ 3 మంత్స్ క్యాప్ పెడతాడు. ఇప్పుడున్న టెక్నాలజీ పన్ను లేదు అన్న బాధ లేదండి. My dear friends, again I'm saying, పన్ను లేదన్న బాధ లేదు. హ్యాపీగా ఇంప్లాంట్ వేయించుకోండి, హ్యాపీగా నమిలి తిని చక్కగా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. Thank you.